మనం ఈ వీడియోలో XYFEN ULTRA, అదేవిధంగా సింజెంటా కంపెనీ వారి Evicent, వీటితో పాటు Mobomin అనే వాటిని మిరప పంటలో పిచికారీ చేయడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటి, దానివల్ల లాభం ఏంటి, ఎంత మోతాదులో వాడుకోవాలి, వీటి ధర ఏంటి, వీటిల్లో ఉన్న టెక్నికల్ విషయాలు అనేవి అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా XYFEN ULTRA గురించి అయితే తెలుసుకుందాం. దీని పూర్తి సమాచారం తెలుసుకునే ముందు వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ తోటి రైతులకు కూడా ఉపయోగపడుతుందని భావిస్తే తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము పంపే కొత్త వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా చేరుతాయి. వ్యవసాయ రంగానికి అవసరమైన విలువైన సమాచారాన్ని మీకు అందించడం కోసం మా విలువైన సమయాన్ని అయితే కేటాయించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు చేసే లైక్ అనేది ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అయితే ఈరోజు పిచికారీ చేసిన వాటిల్లో ముందుగా అయితే XYFEN ULTRA గురించి అయితే తెలుసుకుందాం. ఈ XYFEN అల్ట్రాలో పైరిప్రాక్సిఫెన్స్ ఎనిమిది శాతంగా, అదేవిధంగా డయాపెంథ్యూరాన్ ముప్పై శాతం ఎస్సీలను కలిగి ఉన్న ఒక పురుగు మందు. ఇది తెల్లదోమను త్వరగా నియంత్రించడానికి అయితే సహాయపడుతుంది. ఇది గుడ్డు, ప్యూపాలు మరియు వయోజన దశల్లో ఉన్న తెల్లదోమలను అయితే నియంత్రిస్తుంది. ఇది పన్నెండు నుంచి పదిహేను రోజుల వరకు నియంత్రణలో అందిస్తుంది. ఈ మందుని పిచికారీ చేయడం వల్ల స్పర్శ, జీర్ణం, అదేవిధంగా ఆవిరి చర్యల ద్వారా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. మిర్చి పండుపై చిల్లీ లీఫ్ కర్ల్ వైరస్ వ్యాప్తిని అయితే అరికట్టడంలో ఇది సహాయపడుతుంది. అదేవిధంగా మచ్చల పురుగులు అంటే ఎల్లో మైట్స్ వ్యాప్తిని అయితే తగ్గిస్తుంది. నిరోధక నిర్వహణ సాధనంగా ఇది ఉపయోగపడుతుంది. ప్రధానంగా తెల్లదోమ మరియు ఇతర పురుగుల నివారణకైతే దీనిని వాడవచ్చు. ఈ XYFEN ULTRA అనేది పారిజాత ఆగ్రో కెమికల్స్ వారిచే తయారు చేయబడిన ఒక పురుగు మందు. దీనిని పిచికారీ చేయడం వల్ల ముఖ్యంగా తెల్లదోమ, నల్లి నివారణకైతే ఉపయోగపడుతుంది. దీని సాంకేతిక వివరాలు, అదేవిధంగా దీని లక్షణాల విషయానికి వస్తే పైరిప్రాక్సిఫెన్ ఎనిమిది శాతంగా ప్లస్ డయాఫెన్థ్యూరాన్ ముప్పై శాతం ఎస్సీ రూపంలో అయితే దీంట్లో ఉంటుంది. దీనిలో ఉన్న టెక్నికల్ పైరిప్రాక్సినెన్స్ వల్ల కీటక పెరుగుదల నియంత్రణతో పాటు గుడ్లు పొదగకుండా, పిల్ల కీటకాలు అనేవి పెద్ద కీటకాలుగా మారకుండా అయితే నిరోధిస్తుంది. కాబట్టి ఇది డ్యూయల్ కెమిస్ట్రీ విధంగా పనిచేసే విధానాన్ని అయితే కలిగి ఉంది. అదేవిధంగా దీనిలో ఉన్నటువంటి డయాఫెన్థ్యూరాన్ అనేది పురుగు యొక్క స్పర్శ, అంతర్గ్రహణ మరియు ఆవిరి చర్య ద్వారా కీటకాల శక్తి, జీవక్రియను అయితే అడ్డుకుంటుంది. దీని ద్వారా త్వరగా చనిపోయే ఆస్కారం అయితే ఉంటాయి. ఈ XYFEN ULTRA ప్రధాన లక్షణాల విషయానికి వస్తే తెల్లదోమ యొక్క గుడ్లు, పిల్ల కీటకాలు, అదేవిధంగా పెద్ద కీటకాలు అనే మూడు దశలను అయితే నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. దీనిని పిచికారీ చేయడం వల్ల దీర్ఘకాలిక రక్షణ అయితే కలిగించవచ్చు. అంటే పన్నెండు నుంచి పదిహేను రోజుల వరకు అయితే పంటను రక్షణలో అందిస్తుంది.
మిరప పంటలో ఆకుముడత వైరస్ వ్యాప్తిని అరికట్టడంలో ఇది ప్రధానంగా సహకరిస్తూ ఉంది. దీనితో పాటు నల్లిని కూడా నియంత్రించడానికి అయితే సహకరిస్తుంది. ఈ జైఫెన్ అల్ట్రాని సిఫార్సు చేసిన పంటల విషయానికి వస్తే ప్రధానంగా మిరప, టమాటా, వంకాయ వంటి పంటలకైతే దీన్ని సిఫార్సు చేయబడుతుంది. అదేవిధంగా దీని మోతాదు విషయానికి వస్తే నాలుగు వందల మిల్లీలీటర్ల XYFEN అల్ట్రాను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైనా వ్యవసాయ ఉత్పత్తులను లేబుల్పై ఉన్న సూచనలను పరిధిలో తీసుకొని వాటిని పూర్తిగా చదివి వాటిని అనుసరించడం అయితే ముఖ్యం. దీని కాంబినేషన్తో పాటు పిచికారీ చేసిన మరొక మందు సింజెంటా కంపెనీకి చెందిన ఎవిసెంట్. ఈ ఎవిసెంట్ అనేది బ్రాడ్ స్పెక్ట్రమ్ కీటకనాశినిగా పనిచేస్తుంది. ఇది ముఖ్యంగా లెపిడోప్టెరాన్ అంటే లద్దె పురుగు జాతికి చెందిన హానికరమైన కీటకాలను నియంత్రించడానికి అయితే ఉపయోగపడుతుంది. దీనిలో ఉన్న టెక్నికల్ విషయానికి వస్తే ఎమామెక్టిన్ బెంజోయేట్ అనేది ఐదు శాతంగా, లుఫెనురాన్ అనేది నలభై శాతంగా అంటే వాటర్ డిస్పెన్సిబుల్ గ్రాన్యూల్స్ని కలిగి అయితే ఉంటుంది. దీని చర్య విధానం అనేది ద్వంద్వ చర్య విధానంలో పనిచేస్తూ ఉంటుంది. అంటే దీనిలో ఉన్న మొదటి టెక్నికల్ ఎమామెక్టిన్ బెంజోయేట్ అనేది కీటకాల నాడీ వ్యవస్థపై ప్రభావం చూపి వాటిని త్వరగా పక్షవాతానికి గురిచేసి ఆహారం తినకుండా అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనిలో ఉన్న మరొక టెక్నికల్ రుఫెనురాన్, ఇది కీటకాల పెరుగుదలను నియంత్రించడంతో పాటు కీటకాలు తమ చర్మాన్ని ఏర్పరచుకునే ప్రక్రియకు అంతరాయం కలిగించి అవి ఎదగకుండా చనిపోయేలా చేస్తుంది. ఈ ఎవిసెంట్ని పత్తి, మిరప, క్యాబేజీ, మొక్కజొన్న వంటి పంటల్లోని వివిధ రకాల పురుగులు అంటే ముఖ్యంగా కాయ తొలిచే పురుగులైనటువంటి లద్దె పురుగులు, వరిలో కాండం తొలిచే పురుగు, డైమండ్ బ్యాక్ మౌత్, అదేవిధంగా ఫాల్ ఆర్మీ వార్మ్ మరియు త్రిప్స్, మైట్స్ వంటి రసం పీల్చే పురుగులపై ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇది గుడ్డు, లార్వా మరియు వయోజన కీటకాలు సహా అన్ని జీవిత దశల కీటకాలపై ప్రభావవంతంగా అయితే పనిచేస్తుంది. దీనిని పిచికారీ చేసిన తర్వాత కీటకాలు అనేవి గంట నుంచి రెండు గంటల్లో ఆహారం తినడం మానేసి పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల్లో చనిపోయే అవకాశం అయితే ఉంది. దీనివల్ల దీర్ఘకాలిక నియంత్రణ అందించడంతో పాటు తక్కువ సార్లు పిచికారీ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. పంటలపై దీనిని సిఫార్సు చేసిన మోతాదు విషయానికి వస్తే సాధారణంగా ఎకరాకు ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు గ్రాముల ఎవిసెంట్ని రెండు వందల లీటర్ల నీటిలో అయితే కలిపి పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే కొన్ని సందర్భాలలో ఇది పంటలో ఉన్న పురుగుల తీవ్రతను బట్టి అయితే మారుతూ ఉంటుంది దీని మోతాదు అనేది. అదేవిధంగా ఎల్లప్పుడూ ఉత్పత్తి లేబుల్పై ఉన్న సూచనలు మరియు భద్రతా జాగ్రత్తలు అయితే పాటించవలసి ఉంటుంది. ఈ Mobomin అనేది ఏరీస్ సంస్థ రూపొందించిన సూక్ష్మ పోషకాల ఎరువు. ఇది మొక్కల పెరుగుదలకు సహాయపడుతుంది. అదేవిధంగా ముఖ్యంగా పండ్లు, కూరగాయల దిగుబడిని అయితే పెంచుతుంది.
దీనిలో ఉండే molybdenum, manganese, boron, zinc, iron, copper, sulphur, potassium వంటి అవసరమైన పోషకాలు అయితే ఉంటాయి. ఈ ఎరువు నీటిలో పూర్తిగా కరిగి మొక్కల వ్యాధులు నివారించడానికి, అదేవిధంగా విత్తనం నుండి పండు వరకు మొక్కల అభివృద్ధికి అయితే తోడ్పడుతుంది. ఈ మోబోమిన్ అనేది సూక్ష్మ పోషకాల మిశ్రమం. ఇందులో మాలిబ్డినం అనేది నాలుగు శాతం, మాంగనీస్ అనేది ఐదు శాతం, బోరాన్ అనేది రెండు శాతం, జింక్ అనేది ఆరు శాతం, ఐరన్ అనేది ఐదు శాతం, కాపర్ అనేది రెండు శాతం, సల్ఫర్ అనేది ఐదు శాతం, అదేవిధంగా పొటాషియం అనేది ఒక శాతం అనే పోషకాలు అయితే కలిగి ఉంటుంది. ఇది నీటిలో వంద శాతం కరిగే లక్షణం ఉండడం వల్ల మొక్కలకు సులభంగా అందించే అవకాశం అయితే ఉంది. ఇది మొక్కల పెరుగుదల విషయంలో వేరు వ్యవస్థ నుండి పూలు కాయల వరకు అన్ని దశలలో మొక్కల ఎదుగుదలకైతే సహకరిస్తుంది. అదేవిధంగా ఆకుల అంచులలో ఉండే పసుపు రంగు రాకుండా ఆకులు ముడుచుకుపోవడం, వంకరపోవడం వంటి సమస్యలను కూడా నియంత్రిస్తుంది. దీనివల్ల మెరుగైన పూలు, మెరుగైన కాయలు అభివృద్ధి చెంది ఎక్కువ సంఖ్యలో విత్తనాలు ఏర్పడడానికి అయితే సహకరిస్తుంది. దీనిని తక్కువ మోతాదులో వాడినప్పటికీ కూడా మంచి ఫలితాలను అయితే అందిస్తుంది. ఈ మొబోమిన్ సూక్ష్మ పోషక పొడి రూపంలో లభిస్తుంది. దీనిని సూచనల ప్రకారం నీటిలో కరిగించి మొక్కలపై పిచికారీ చేయాలి. ఇది రెండు వందల యాభై గ్రాముల ప్యాక్లో అయితే అందుబాటులో ఉంటుంది. ఈ మొబోమిన్ అనేది మొక్కల పెరుగుదల, దిగుబడిని పెంచడానికి ఉపయోగపడే ఒక సూక్ష్మ పోషక ఎరువు. ఇది మానవులకు లేదా జంతువులకు సంబంధించిన అవసరమైతే కాదు. దీని ముఖ్య విషయానికి వస్తే ఇది మొక్కలలో పోషకాల లోపాలను సరిచేయడానికి, ఎంజైమ్ కార్యకలాపాలు నియంత్రించడానికి, అదేవిధంగా ఆరోగ్యమైన పెరుగుదలను ప్రోత్సహించడానికి అయితే ఉపయోగపడుతుంది. దీని ప్రత్యేకత విషయానికి వస్తే manganese, boron, zinc, iron, copper, sulphur, potassium వంటి ఇతర ముఖ్యమైన ఖనిజాలతో పాటు మాలిబ్డినం యొక్క ప్రత్యేక మల కలయికనైతే కలిగి ఉంటుంది. దీనిని వినియోగించడం వల్ల నత్రజని లోపాలని, కిరణజన్య సంయోగక్రియను, అమైనో ఆమ్లాలను అయితే మెరుగుపరుస్తుంది. దీనివల్ల ఆకులు పసుపు రంగంలోకి మారడం, ఆకుల అంచులు ముడుచుకుపోవడం వంటి లోపాలు నివారిస్తుంది. ఇది అన్ని రకాల పంటలకు అనుకూలమైనది. దీని పిచికారీ మోతాదు విషయానికి వస్తే లీటర్ నీటికి ఒకటి నుండి ఒకటి పాయింట్ ఐదు గ్రాములు కలిపి అయితే పిచికారీ చేసుకోవచ్చు. అదే నేల ద్వారా అందించాలనుకుంటే ఎకరానికి ఐదు నుండి పది కిలోగ్రాములు నేలలో కలుపుకోవచ్చు, లేదా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కూడా అందించవచ్చు. దీనిని హరీస్ అగ్రో కంపెనీ లిమిటెడ్ వారైతే తయారు చేయడం జరుగుతుంది. క్లుప్తంగా చెప్పాలంటే మొబోమిన్ అనేది పంటల సాగులో మెరుగైన దిగుబడి మరియు ఆరోగ్యకరమైన మొక్కల కోసం ఉపయోగించే సమతుల్య సూక్ష్మ పోషక పొడి అనేది చెప్పవచ్చు. ఈ వీడియోని చివరి వరకు చూశారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thank you for watching this video.